కృత్తివెన్ను మండలం ఇంతేరులో బహిర్గ భూములను సైతం వదలని పెత్తందారు, న్యాయం చేయాలని కోరుతున్న గ్రామస్తులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం ఇంతేరులో బహిర్గ భూములు సైతం వదలని గ్రామ పెత్తందారి. మండల జిల్లా స్థాయి అధికారులే తమకు న్యాయం చేయాలంటున్న ఇంతేరు గ్రామస్తులు. ఇంతేరు గ్రామంలోని సర్వే నెంబర్ 94లో 3500 ఎకరాల ఏడబ్ల్యూడి ప్రభుత్వ భూమి ఉండగా కొంతమేరకు ప్రభుత్వం ద్వారా వారికి పట్టాలు ఇవ్వగా మరికొందరు అక్రమంగా ఆక్రమించుకున్నారు. అవి సరిపోనట్లు గతంలో మహిళల కొరకు బహిర్గ భూమిగా సుమారు 70 సెంట్లు గ్రామస్తులు గ్రామం కొరకు వదలగా ఇప్పుడు ఆ గ్రామ పెత్తందారి ఒకరి కన్ను ఆ భూమిపై కన్ను వేసి ఆక్రమించుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఆ భూమి తనదేనంటూ తనకు ఆ భూమి రిజిస్ట్రేషన్ కూడా అయ్యిందని గ్రామస్తులతో నమ్మపలుకుతున్నారని వారు ఆరోపించారు. గ్రామంలో మహిళలు తాము ఎప్పటి నుండో ఆ భూమిని బహిర్గ భూమిగా వాడుకుంటున్నామని, ఇప్పుడు అక్కడ చెత్త వేసుకోవడానికి వాడుకోవడం జరుగుతుందని, అటువంటి భూమిని పెత్తందారి ఆక్రమించుకోవడం అన్యాయమని గ్రామస్తులు ఎవరైనా ఈ భూమి గ్రామానికి చెందిన భూమి అని అడిగితే వారిపై గొడవ పడుతూ భౌతిక దాడికి దిగుతున్నారని గ్రామ మహిళలు ఆరోపించారు. న్యాయం చేయవలసిన పెత్తందారే తమ పాలిట శాపంగా మారారు అంటూ మహిళలు ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి ఆ భూమిని గ్రామానికి చెందేటట్లు చేసి గ్రామానికి చెందిన భూములను ఇటువంటి ఆక్రమణల దారుల నుండి కాపాడాలని గ్రామస్తులు అధికారులను కోరుతున్నారు.
కృత్తివెన్ను మండలం అండి, చిన్నంటారు.
మొత్తం అందరిని గెలిగేస్తాను. మొత్తం ఆ ఈదులో అందరూ వచ్చేద్దరు బయట.
నా పేరు రాంబాబు అండి. నేను పెత్తన్నానండి ఊళ్ళో. మా ఊళ్ళో 5 పెత్తన్నారండి ఇక్కడ. అయితే మేము డబ్బు ఇల్లు కట్టుకున్నామండి. ఇల్లు కట్టుకున్న కాడ నుంచి ఇది మరి కింద ఉంచేసామండి. ఇది ఒక మరిగే, ఒక మరిగంటే ఇక్కడే కదండి, ఆ పక్క వాళ్ళు కూడా వేరే మరుగు ఉందా, ఆ పక్కన వేరే మరుగు ఉందా, ఆ మూడు విధాలుగా ఈ పక్క వేరే మరుగు ఉందండి.
హ్మ్. అంటే 3 విధాలుగా విరగొట్టారులెండి.
ఆ మరుగులన్నీ కాడ అలాగే ఉన్నాయి. ఈ మరుగు వచ్చేటప్పటికండి మరి పెద్దసింహ ఉమేశ్వరరావు అనే అతను ఆయన నాది నాకు పట్టా అయిపోయిందని చెప్పి నాకు ఏ రోజు చేశాడు, నాకు పట్టా అయిపోయింది అని చెప్పి తమ్ము సురేష్ అనే అతన్ని ఈ దారి లాక్కోలేకుండా ఆపేశాడు. ఈ గతంలో ఫస్ట్ నుంచి కూడా సురేష్ ఉన్నాడు ఇందులో. సురేష్ కొనుక్కున్నాడు, ఉమేశ్వర గారి దగ్గరే కొనుక్కున్నాడండి పొలం ఇది. కొనుక్కున్న కాడి నుంచి సురేష్ ఉన్నాడు ఇందులో. ఈ దారి ఆయన అయితే మట్టి అయితే లాగేసుకున్నాడు, సురేష్ లాగినవట్ల.
మరిగంటే అలాగే ఉండాలి. సురేష్ నాకు మాకు కంప్లీట్ చేసేయండి పెద్దలక, ఐదుగురు పెద్దలకండి. కంప్లీట్ చేస్తే ఐదుగురు పెద్దలను కూడా గుడికాడ కూర్చున్నాను. గుడికాడ కూర్చుంటే ఆ ఉమామహేశ్వరరావు అనే అతన్ని పిలిపించామండి. పిలిపిస్తే ఆయన ఏమన్నాడంటే, ఒకసారి పొలం చూసొద్దాం రమ్మన్నాడండి. వచ్చామండి ఇక్కడికి. ఇక్కడికి వస్తే దారి నువ్వు లాగితే లేదు, పట్ట మొత్తం నాదే, మరుగు మొత్తం పట్ట అయిపోయింది నాకు అని చెప్పాను అంటున్నాడు. అని అంటే ఉంటే ఇక ఈ నాలుగు కేకలేసుకుని వెళ్ళిపోయాడు. మళ్ళీ గుడి దగ్గర పిలిపించామండి. ఏం పీక్కుంటారు పీక్కోండి, పట్ట మొత్తం నాదే, నాకే అయిపోయింది అని చెప్పాను అన్నాడు. అదేంటి జరిగింది.
దృష్టిలో పెడితే మనము సర్వేయర్ గారిని పంపించి సోమవారం ఏ నెంబర్ ఏముంది ఏంటనేది చూద్దాము, పరిష్కారం ఏదో చేద్దామని చెప్పారు. ఉండదు, ఆన్లైన్లో ఉండదు. 94 అనేది ఆన్లైన్లో ఉండదు. అందరూ పేరు ఉండదుగా, కాగితాలు ఏముంటాయి అనేది చూడాలి.
94లోనే ఇప్పుడు అదెంత సార్?
ఇక్కడ 1 సర్వే నెంబరు 94 అనుకుంటున్నాను నేను కూడా.
నేను సో ఓకే, ఎక్స్టెన్షన్ ఎంత ఉంటుందండి?
3500 ఎకరం ఉంది.
కాదు సార్, ఇప్పుడు ఇది పూడుస్తున్న ఇది మీరు ఇప్పుడు
ఏం జరగలేదు, లేదు, అది గవర్నమెంట్ సైటు, తుమ్మ చెట్లతోనే ఉంది. ఇది ఏంటనేది ఎంఆర్ఆర్ దృష్టికి పెట్టే మేము సర్వేని పంపించి అది ఏ భూమి అనేది చూస్తామన్నారు.
4 సెంట్లు అనేది
తహసీల్దార్ గారి దృష్టిలో పెట్టాము మేము. ఈ ఇరు వర్గాలు వెళ్ళి తహసీల్దార్ గారి సమస్య చెప్తే సర్వేని పంపించి ఏ భూమి ఉందనేది క్లారిటీ చేద్దాం. ఇన్ని గొడవలు అసలు అవసరం లేదు, ఎందుకు మరి ఎందుకు పెట్టుకుంటున్నారో తెలియదు. మరి అతను దారి గురించి దాంట్లో ఎవరు ఆక్రమణలో లేదు, ఖాళీగానే ఉంది, తుమ్మ చెట్లతో ఉంది.
సురేష్
లేదండి, దోవది బోదు ఉమాశ్రకి.
అది
ఏమండి,
అంతేగా పొరపాటు ఏమైనా ఉందా?
77లో వచ్చేసాం ఇక్కడికి.
ఏమైనా ఉంటే ఉన్నది బట్టి
వచ్చేసిన తర్వాత ఈ స్థలం మరితోటి కిందే ఉండొచ్చేసాం. ఇంకా ఆడవాళ్ళు అటు మరికి వెళ్తున్నారు, అలాగే ఉండిపోయింది.
ఎత్తమండి, దేనికి వెళ్ళిపోతున్నా?
ఇప్పుడు ఈ ఉమాశ్రావు ఈ మధ్యన వచ్చి,
మందికి వెళ్తాం కానీ నువ్వు మాట్లాడేళ్ళు, మాట్లాడేళ్ళు.
ఉమాశ్రావు వచ్చి ఈ మధ్యనే నాకు పట్టా అయిపోయింది అంటున్నాడండి. మేము పెద్దలుగా కేకేసి మేము అడిగాం. అడిగితే ఏం చేసుకుంటా చేసుకోండి అన్నాడు. మళ్ళీ అది కాకుండా గుడికాడ కేకేసి మళ్ళీ అడిగాం. అక్కడక్కడ వ్యవసాయం మాట్లాడారు. లేక మా పెద్దలుగా ఏమంటే మా మాట కూడా ఆలకించండి. పెద్దలుగా ఏం చేసామంటే కాగితం రాసేమంటే మా సంతకాలు పెట్టామంటే మేము సంతకాలు పెట్టించాం సురేష్కి. అది జరిగేది. ఆ భూమి మటుకు మాకు కావాలి.
ఎప్పుడు వచ్చి
77లో కావండి మా కిందే ఉంది ఇది, గ్రామానికి చెందింది కదామండి.
ఎంత?
స్వామి ఎకరంలో
మరుగుదొడ్డి కింద వదిలేవని చెప్పాలి.
అది.
సత్రపాలెం. మాకు ఈ స్థలం ఎప్పుడుండో మాకైతే తెలియదు, కానీ అంత పూర్వనాటి నుండి స్థలం మాది, అధికారం ఇది. ఇప్పుడు మాదని దౌర్జన్యం చేసి స్థలమంతా పూడి చేసి మా చెరువులు తవ్వేస్తాకి ఇది ఎత్తున్నారు. మాకు చెత్త వేసుకోవాలన్నా బయటకు మరుక్కెళ్ళాలన్నా మాకు ఇదే స్థలం ఇది. మాకు ప్రభుత్వాన్ని మాకు ఇది ఉంచాలని, మా స్థలం కావాలని మేము కోరుతున్నామండి. మాకు ఈఆర్వీ ఏం చేస్తున్నారో ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ఈఆర్వీ ఏం పట్టాలు ఇచ్చేసారని చెప్పి గ్రామస్తులు అధికారులు అంటున్నారు. నుండి కాడ మాకు ఎప్పుడైతే మా పెళ్ళిళ్ళే 30 సంవత్సరాలు అవుతుంది. ఇంకా అంత ముందు నుండి ఏనాడు మా చిన్నతనం నుండి కాడ ఇది ఇక్కడే ఉంది. ఇప్పుడు అడ్డంగా చేసేసి ఇదంతా పూడి చేసి దిమ్మలు చేస్తున్నారు. ఏంటని అడిగితే గొడవలు చేస్తున్నారండి. ఇది ఇచ్చేసారని చెప్పి 20 మాకు ఎవడు ఏం చేయలేడు, మా పట్టా ఇచ్చేసారని చెప్తున్నారు.
ఈఆర్ఓ పట్టా ఇచ్చాడంటండి దీనికి.
మాకు తెలియదు. తెలిసిన తర్వాత అడిగితే మా పట్టాలు వచ్చేసి ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారండి భూమి గల్ల వాళ్ళు.
ఏ టైం చేస్తున్నారు, ఏ టైం చేస్తలేదు పట్టాలు మాకు తెలియలేదండి మరి.
మా గ్రామస్తులు కూడా మొన్న ఎప్పుడో చెప్పారు, మళ్ళీ గ్రామస్తులు కూడా పట్టించుకోమని అని మేము అడుగుతున్నాం అండి.
సీక్రెట్ అంతా.
మా గ్రామానికి సంబంధించిందండి ఇది.
అండి.
ఉమామహేశ్వర పేరున ఉందని చెప్తున్నాడు ఆయన.
ఉమామహేశ్వర పేరున ఉందని చెప్తున్నారంటండి. అలా
చెప్తున్నాడు పట్టా
ఎన్ని ఎకరాలు?
వెళ్ళకుండా మాకు కావాలి, ఈ భూమి మాకు
మా పట్టా వచ్చింది అని చెప్తున్నాడు ఆయన.
మరి అధికారులు చెప్పాలిగా మరి.
కావాలని అడుగుతున్నామండి మేము.
7 ఎకరాలు
40 సెంట్లు అంటండి మాకు. ఇదైతే 4 సెంట్లు, 4 ఎకరాలు ఎంత ఉంటుంది ఇది. అది మా గ్రామానికి ఉండిపోవాలని మేము అడుగుతున్నామండి.
సత్రపాలెం అంటారండి.
చిన్నంటారు
ఇక్కడికి వచ్చామండి, అక్కడ ఊరు మునిగిపోయిందని ఇక్కడ ఊరు కట్టుకుని ఇక్కడ బతుకుతున్నాం. అయినా భూమి సాగుకారులు వచ్చినా మా బాబు మేము ఎక్కడికి వెళ్ళి దారి లేదు, ఇందులోనే ఉంటామని మేము చెప్పామండి. వాళ్ళు ఒకటో తాడు 2-3 ట్రిప్పులు వచ్చి తిరిగి వెళ్ళిపోయారండి. ఊరు కట్టే ఉంది. అయినా ఇక్కడ మాకు తాగడానికి నీళ్ళు లేక ఏదో చేశారండి. ఇగో ఈ ఆడవాళ్ళు ఇక్కడ మరికి ఇదే చోటు ఇంకెక్కడ లేదు ఆదర. ఇక మగవాళ్ళండి ఎక్కడికైనా పోతున్నామండి. అయినా ఇక్కడ స్థానంగా ఇక్కడే ఉండిపోయాం. ఇది జరిగిందా? ఇది కాడ వాళ్ళు యాండవేరు చేసుకుని చెరువులు చేసుకుంటున్నారు. వాసరం అండి,
హౌసింగ్.
పెద్ద సింగు
పెదసింగి వాసరం ఇది తగాదా పెట్టుకుని అది నాకు యాండవేరు అయిపోయింది, నాకు పట్టా అయిపోయింది.
పెడుతున్నారండి. ఇయర్ ఇచ్చాంట.
మాకు ఇదే నాకు మీరు గొడవ పెట్టుకున్న బాగోదు, నాకు పట్టా అయిపోయిందని అని గొడవలుగా ఉన్నాయి. ఇక్కడ కావాలండి భూమే మాకు కావాలి, ఎక్కడికెళ్ళాం భూమే మాకు కావాలి.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.